విద్యార్థులు, విద్యాభారతి పాఠ్యపుస్తకం నుంచి ఉపవాచకంలోని ఒక ముఖ్యమైన ప్రశ్న పదవ తరగతి విద్యార్థుల కొరకు. శ్రీరాముడు వనవాసానికి వెళ్ళడానికి కా గల కారణం ఏమిటి? దీనికి జవాబు, దశరథుడు తన మంత్రులతో ఆలోచన చేసి శ్రీరాముణ్ణి యువరాజును చేయాలని నిర్ణయించాడు. రాజాజ్ఞ మేరకు శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం కోసం అయోధ్య తనను తాను అలంకరించుకుంది. నగరమంతా ఆనంద శోభ తాండవిస్తున్నది. ఇది చూసిన అరణపుదాసి మందర కళ్ళలో నిప్పులు పోసుకుంది. పరుగు పరుగున కైకేయి దగ్గరికి వెళ్ళి పట్టాభిషేక విషయం చెప్పింది. కైకేయి ఎంతో ఆనందించి మందరకు బహుమానం కూడా ఇచ్చింది. దానిని తిరస్కరించి కైకేయి మనసు మార్చే ప్రయత్నం చేసింది. రాముడు రాజైతే కౌసల్య రాజమాత అవుతుంది. అప్పుడు మాతో పాటు నీవు కూడా దాసివవుతావు. రాముడికి నీ కొడుకు కూడా దాస్యం చేయవలసి వస్తుంది. అందుకు ఒకటే పరిష్కారం, రాముడు అడవి పాలయ్యేలా చూడు అని చెప్పింది. కైకేయి మనసు మార్చింది. గతంలో దశరథుడు ఇచ్చిన రెండు వరాలను ఇప్పుడు కోరమని తప్పుడు సలహా ఇచ్చింది. శ్రీరాముడి కోసం ఏర్పాటు చేసిన సన్నాహాలతో భరతుడికి పట్టాభిషేకం చెయ్యాలి అని కైక దశరథుడిని కోరింది. ఈ మాటకు కుమిలిపోయాడు దశరథుడు. సుమంత్రుడి ద్వారా విషయం తెలుసుకున్న రాముడు అక్కడికి చేరాడు. కైకేయి ద్వారా విషయం తెలుసుకుని సంతోషంతో దండకారణ్యానికి బయలుదేరాడు. ఇది ఈ ప్రశ్నకు జవాబు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.